రైతే దేశానికి వెన్నెముకంటూ ఊదరకొడుతున్న పాలకులే రైతు నడ్డి విరుస్తున్నారు. పట్టా పొలంలోకి పోనివ్వకుండా రాజకీయంగా కొందరు అధికార పార్టీ వ్యక్తులు పోలీసుల అండదండలతో అన్నం రమణయ్య అనే రైతును చిత్రహింసలకు గురిచేస్తున్నారు. వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం పేడూరు పంచాయతీలో అన్నం రమణయ్యకు మూడున్నర ఎకరా పట్టా పొలం ఉంది. వ్యవసాయ సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈ క్రమంలో అన్నం రమణయ్య పొలంపై కొందరు అధికార పార్టీ వ్యక్తులు కన్నుపడింది. బ్రతుకు పోరులో బక్క చిక్కిన రైతు కావడంతో రాబందు లాంటి రాక్షస మూక క్రూరముగాళ్ల అన్నం రమణయ్యపై మారణాయుధాలతో దాడులు చేసిన స్థానిక ఎస్ఐ అధికార పార్టీ నాయకులకి సెల్యూట్ చేస్తున్నాడు. చట్టం ఒకరికే చుట్టం కాదని తెలిసిన యువ ఎస్ఐ కావడంతో అనుభవ రాహిత్యంతో సివిల్ కేసుల్లో తనదైన పందాల్లో తలదారుస్తూ తప్పుడు కేసులతో రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నాడని బాధితులు ధ్వజమెత్తారు. రైతు అన్నం రమణయ్య పొలం పక్కన లేని కాలువను ఉన్నట్లుగా ఎస్ఐ అధికార పార్టీ నాయకులకు ఒత్తాసు పలుకుతూ సివిల్ కేసుల్లో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడని బాధిత రైతు ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు. పేరుకు పోలీస్ స్టేషన్ ఆవరణంలో సివిల్ కేసులు పరిష్కరించబడవని ప్రచార బోర్డులు ఏర్పాటు చేస్తూ తెరచాటున చేసేవన్నీ సివిల్ తగాదాలే అనేందుకు అన్నం రమణయ్య బాట సమస్య ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పటికైనా జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు తోటపల్లి గూడూరు ఎస్ఐ వ్యవహార శైలిపై ప్రత్యేక దృష్టి సారించి రైతు మనుగడకు ముప్పు వాటిల్లకుండా అన్నం రమణయ్య అనే రైతుకు న్యాయం చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది.
టిపిగూడూరు మండలం పేడూరు పేడూరు పంచాయతీ. నేను ఈ పొలం కొనుక్కున్నాను, అన్నం రమణయ్య కాడ కొనుక్కున్నాను. ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఇరవై రెండు సంవత్సరాల నుంచి నాకు ఏ అభ్యంతరం లేకుండా సాగిపోతుంది. ఆయన ఏరియా వాళ్ళకి అమ్మేసిపోయిన తర్వాత ఏరియా వాళ్ళు వచ్చి ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత నుంచి వాళ్ళు ఉన్నారు. ఎనిమిది సంవత్సరాల యువతల మూడున్నర సంవత్సరం నుంచి నన్ను ట్రాక్టర్ బానియకుండా, కూలోళ్ళు రానియకుండా, కూలోళ్ళు వచ్చినా మీరు కోర్టులో పోతారని వాళ్ళని భయపెట్టేసి కూలోళ్ళు రానియకుండా, ట్రాక్టర్ రానియకుండా చేస్తూ ఉన్నారు. పోతే నేను నీళ్ళు వేసుకుంటే నన్ను అందరూ మళ్ళీ కాళ్ళకు దొక్కేసి బిడ్డాలు బిసికేసారు సార్. బిడ్డాలు బిసికేసి నేను పెద్ద హాస్పిటల్లో పది రోజులు ఉన్నాను. సరే, అది అయిపోయింది. రెండోది, అప్పటాంచి నాకేలే దిగనే లేదు, ఎవరినే దిగనీయటం లేదు. సరే అని చెప్పి నేను ఎస్ఐ గారికి వాళ్ళకి చెప్పుకుంటే వస్తాం చేస్తాం అంటున్నారు. ఎంఆర్ఓలు వచ్చారు, సర్వేర్లు వచ్చారు, అందరూ వచ్చారు, వెళ్ళిపోతున్నారు సార్. పైన అధికారులు అమ్మిడుండి వాళ్ళకి ఫోన్లు చేసి సగం దూరం వచ్చిన ఎంఆర్ఓలు కానీ ఈఓలు కానీ అందరూ వెళ్ళిపోతున్నారు సార్. ఇది జరిగేది. వాళ్ళకి అంత ప్రాపర్టీ ఉండి వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. నన్ను నేనేం చేయలేక దిక్కులు ఆలకిస్తా ఉన్నాను. నా పొలంలో దున్ను నీకు చేస్తా ఉన్నాను. ఒక పంట వేసుకునే లేకే ఈ ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ కాలువ పెట్టించి ఎస్ఐ గారు వచ్చి కాలువ పెట్టేసి ఈ కాలువ దాటేదానికి లేదా. సరే పంట పన్యాయం అయిపోతుంది సార్ అని నేను పోయి చెప్పుకుంటే ఈ పండిన తర్వాత నేను అమ్మి కోయిస్తా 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 అని చెప్పి పదకొండు రోజులు కొనియకుండా చేశాడు. పదో రోజు పన్నెండో రోజు వచ్చి సగం పంట రాలిపోతే అప్పుడు వచ్చి వాళ్ళ చేత కొయించి బండి దాటించాడు. బండి దాటిస్తే నేను ఒడ్లు కోసుకున్నాను. సరే తుంగబట్టిపోతుందని బండి తీసుకొస్తే బండి తుంగబట్టిపోతుందని బండి తీసుకొస్తే దున్నిస్తుంటే వాళ్ళు పిల్ల జల్ల ఆడ మొగ అందరూ వచ్చి పైన పడిపోతున్నారు. కొట్టేదాన్ని కొట్టేదంటే ట్రాక్టర్ ఎందుకు వచ్చింది, ఎట్టొచ్చింది బండి అని తగ బండి తగలబెడుతూ బండి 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 పైన పోయి డ్రైవర్ పై పోయి తాళాలు పెట్టుకొని మమ్మల్ని కొట్టాలని హత్యా ప్రయత్నం చేసేదానికి కత్తులు గొడ్డళ్ళు ఎత్తుకొని మిరప్పళ్ళు ఎత్తుకొని వచ్చారు సార్. ఇది సార్ ఇది నాకు న్యాయం చేయమని మనం కోరుతున్నాం.